సహోదరి సహోదరులందరినీ బట్టి కూడా వందనాలు. వాళ్ళ ప్రయాణమంతా క్షేమంగా ఉంచి మీ క్షేమ రేఖకు చేర్చి నడిపించిన దేవా వందనాలు. సమయంలో ప్రభువా మరి పాటలతో నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకే వందనాలు. ఇంతవరకు పాటలతో నిన్ను ఘనపరిచి మహిమపరిచి కృపించినందుకే వందనాలు. వాద్యాలు వాయించిన నీ బిడ్డలందరిని బట్టి వందనాలు. పాడిన పాటలను బట్టి కూడా వందనాలు. దేవా, పాడిన పాటల ద్వారా నీ నామానికే ఘనత మహిమ ప్రభావం పొందమని ప్రార్థిస్తున్నాను. అలాగే సమయంలో నాయన నీ వాక్యాన్ని అందించిన నీ దాసులు, నీ సేవకులు నీ శిలువ చాటు మరుగు చేసుకుని మీరే ఆయనలో ఉండి మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. సాతాని క్రియలు బంధించిన ఆయన, సాతాను కలుగజేసే ఆటంకాలను, అల్లరులను, నిద్రమత్తులను యేసు నామమున బంధిస్తున్నాం. వాటన్నిటి దూరం వినిపింపజేసి మీ ప్రత్యక్షత అనుగ్రహించి మహిమ పొందినారు. సాతాని క్రియలు బంధించబడిన సాతాను కలుగజేసే ఆటంకాలను, దేవా నిద్రమత్తులను, అల్లరులను, ఆటంకాలను యేసునామమున తండ్రి దూరపరచమని ప్రార్థిస్తున్నాను. వాటన్నిటిని మీ నామమున యేసునామమున దూరపరిచి అందరూ తండ్రి భయంతో భక్తితో తండ్రి నేను జాగ్రత్తగా నీ సన్నిధిలో కూర్చొని మీ మాటలు జాగ్రత్తగా ఆలకించే భాగ్యం అనుగ్రహించి మహిమ పొందినారు. నీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సరే, మంచిది. మరి ఈ సమయంలో మరి మన మధ్యకు వచ్చినటువంటి దైవ సేవకులకి సమయాన్ని మనం అప్పగిద్దాం. మనమందరం కూడా చాలా జాగ్రత్తగా నిశ్శబ్దంగా ఉండి దైవ సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాటలను చక్కగా విని వాటి ప్రకారంగా నడుచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం ఇటు అటు కూర్చొని లేచిపోవడము దేవునికి మహిమ కాదు. ఇప్పుడే ఏదైనా ఉన్నా కూడా కూర్చొని లేచేది ఏదైనా ఉంటే అంతా కూడా సర్దుకుని కూర్చోండి. వాక్యం చెప్పేటప్పుడు మాత్రం ఎవరు లేయద్దు, లేచి తిరగద్దు. ఇది చెప్తున్నటువంటి విషయాన్ని మీరు గమనించాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎండ ఉన్నటువంటి వారు మరి మీరు కూడా ఇక్కడ వచ్చి కూర్చుంటే బాగుంటుంది. వాక్యం చెప్పేటప్పుడు దైవ సేవకునికి డిస్టర్బ్ ఉండకూడదు. మీరు ఎంత శ్రద్ధగా వింటే దేవుడు అంతగా మనతో మాట్లాడతాడు కనుక మరి ఈ సమయాన్ని మన మధ్యకు వచ్చినటువంటి సువర్ణరాజు గారికి ఈ సమయాన్ని అప్పగిద్దాం. అందరికీ.
మందిరం వెనక.
మందిరం ఇదే.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాలు ఉన్నవారు తీసి చూడవలసిందిగా మనం చేస్తున్నాం. కీర్తనల గ్రంథము 26వ కీర్తన, 26వ కీర్తన 8వ వచనం, 8వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 26వ కీర్తన 8వ వచనం.
యెహోవా నీ నా మందిరమును, నీ నా మందిరమును,
యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలిచే స్థలాన్ని నేను ప్రేమించుచున్నాను.
నీ తేజం నేను ప్రేమించుచున్నాను.
చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల చెంతకు చేరి ప్రార్థించుకునే కృపను మాకు ఇచ్చినందుకై నీ వందనాలు, స్తోత్రాలు. నీ దాసులు మా ప్రియులు విజయసారిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారి సతీమణి గారు సునంద గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారు చక్కని పరిచర్య ఈ ప్రాంతం కలిగి ఉన్నారు. వారితో పాటు వచ్చిన పెద్దలు సుదర్శన్ గారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. నైనా ఈ ప్రాంతంలో కలిగి ఉన్న పరిచర్యను బట్టి మీకు వందనములు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఈ దినమున ఈ ప్రాంతానికి మమ్మలను తీసుకొచ్చినందుకై నీకు స్తోత్రం. ఎందుకు పనికిరాని మమ్మల్ని మీరు బలపరిచి కావలసిన శ్రేష్టమైన మాటలు మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీ బిడ్డలకు వినబుద్ధిని ప్రసాదించమని, కేవలం మీరు మాత్రమే మహిమ పొందుకోమని, ఈ దాసుడు వట్టివాడు మీరు మరుగు చేసుకుంటారని నమ్ముతూ యేసు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ముందుగా ఈ ప్రాంతానికి మమ్మల్ని ఆహ్వానించిన మరి పాస్టర్ విజయరాజు గారికి, అలాగే సతీమణి గారు అక్కగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు, సునంద అక్క గారికి, అలాగే జిల్లా కోఆర్డినేటర్ గారైన సుదర్శన్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. వారు పెద్దలు, మరి మీకు కూడా ప్రత్యేకమైన వందనాలండి. మరి మీ పేరు నాకు తెలియకపోవచ్చు. ఓకే, ఇక్కడ మీ కూర్చున్న మీ అందరికీ కూడా వందనాలు. బాగున్నారు కదా? కొంచెం నవ్వుతా చెప్పండి, వందనాలు చెప్పండి. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఉంటారని నేనైతే ఊహించుకోలేదు. నా భాష అర్థమవుతుందా? పోనీ ఇంతకీ అర్థమవుతుంది కదా? నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఇంకా అర్థం కాకపోతే ఏం చేస్తారు? నిద్రపోండి. అర్థం కాలేదనుకో హ్యాపీగా నిద్రపోండి, అర్థమైతే వినండి. కాబట్టి ఈరోజు ఇలాగూ ఈ మందిరపు వార్షికోత్సవంలో 35వ మందిరపు వార్షికోత్సవంలో పాల్గొనే భాగ్యాన్ని దేవాతి దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్తారా?
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మంచి సమయంలో మరి విజయరాజు గారు గుంతకల్లు పాస్టర్స్ మీటింగ్లో వారు పాల్గొని ఆ రోజు దైవ వర్తమానము వారి వెనక ముందే నాతో, అయ్యా మీతో నేను మాట్లాడాలి అని అన్నారు. సరే, నేను వాక్యం అంతా అయిపోయిన తర్వాత మీతో మాట్లాడతాలేండి అని చెప్పేసి అన్నాను. ప్రార్థన అయిపోయిన తర్వాత వారు మరి నాతో కలిసి, ఇలాగ మీరు ఖచ్చితంగా మందిరం వార్షికోత్సవంలో ఉండాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం పోగొట్టుకోకూడదు. వాస్తవంగా ఎన్నో అవసరతలు పనులు కూడా దేవుని పని ముఖ్యం కాబట్టి ఈ ప్రాంతం నాకు కొత్త అయినప్పటికీ కూడా మీ దేవుడు దేవునికి మహిమ కలుగునుగాక. నా పేరు ఆల్రెడీ ప్రకటన చేశారు, మీకు తెలుసు, ఫోటో కూడా పెట్టారుగా. అంత తెల్లగా లేనులే కానీ కొంచెం మాదిరిగా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క మందిరము వార్షికోత్సవంలో పాల్గొన్న మిమ్మల్ని అందరిని బట్టి కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. రానున్న రోజుల్లో ఈ పరిచర్య దేవుడు విస్తరించ చేస్తాడని నేను నమ్ముతున్నాను. గొప్ప కార్యం జరగబోతుందని కూడా నేను ఎదురు చూస్తున్నాను. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. వారు ఈ ప్రాంతం పట్ల వారికి ఉన్న ఆశను నేను చాలా సంతోషించాను. పరిచర్య చేయాలనే తపన వారికి ఉన్న దాన్ని బట్టి నేను చాలా సంతోషించాను. దేవుని పని ఎప్పుడైతే జరుగుతుందో సాతాను కూడా అప్పుడు కాచుకొని చూస్తూ ఉంటాడు, కాచుకొని చూస్తూ ఉంటాడు. పాపం ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మార్నింగ్ ఉదయకాలంలోనే మరి సిస్టర్ గారికి తేలు గరిసిందంట. మార్నింగ్ ఉదయము తేలు కుట్టిందని చెప్పేసి పాస్టర్ గారు చెప్పారు. నేను వెంటనే గ్రహించింది ఏంటంటే దేవుని పని అక్కడ జరుగుతుంది అని గ్రహించాను. స్తోత్రం చెబుతారా? దేవుని పని అక్కడ జరుగుతుంది. ఎందుకంటే ఒక ఆటంకం అనేది ఉంటేనే అక్కడ దేవుని పని జరిగిద్ది. ఆటంకం లేనప్పుడు అర్థం కాదు. ఆటంకం అనేది ఉన్నప్పుడే దేవుని పని అనేది ఆశీర్వాదకరంగా జరుగుతుందనేది నాకెంతో అర్థమైపోయింది. పాస్టర్ గారు మాకు చెప్తున్న మాకు జాగ్రత్తలు చెప్పు పాపం, అన్నయ్య జాగ్రత్తగా రండి, ఏం టెన్షన్ పడబాకండి అంటే, నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు పాపం పాస్టరమ్మ గారికి ఇలా జరిగింది కదా, వారే టెన్షన్ పడతారని నేను అనుకుంటా ఉన్నాను, వారేం టెన్షన్ పడతారు అని. కానీ దేవుని మహాకృప, సిస్టర్ గారు కూడా చాలా చక్కగా వచ్చారు. ఇదంతా దేవుని పని. దేవుని పని జరిగేటప్పుడు కొన్ని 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 జరుగుతాయి, ఏమీ భయపడాల్సిన పని లేదు. మీరందరూ దేవుని బిడ్డలే కదా. దేవుని బిడ్డలైనందుకు దేవునితో ఉండటమే గొప్ప భాగ్యం. గట్టిగా హల్లెలూయా చెప్తారా? దేవునితో ఉండటమే గొప్ప భాగ్యం. ఈరోజు మీరు దేవుని సన్నిధిలోకి రావటానికే విలువైన గొప్ప భాగ్యం అని నేను భావిస్తున్నాను. మంచిది. చదివిన లేఖనములో నుంచి మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. జాగ్రత్తగా వింటారని నెంబర్ 1, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలిచే స్థలాన్ని నేను ప్రేమించుచున్నా. మరలా చెప్పండి, యెహోవా నీ నివాస మందిరాన్ని నీ తేజో మహిమ నిలిచే స్థలాన్ని నేను ప్రేమించున్నా. ఆనాడు ఆ భక్తుడు అన్నాడు. ఈరోజు మీరు కూడా అంటే బాగుండుదే అనిపిస్తుంది. అంటారా? నోరుంది కదా, కొంచెం గట్టిగా చెప్పండి. యెహోవా. ఇంతేనా? గేర్లో కొట్లాట వచ్చిందనుకో మీ గొంతు ఎంత లెక్కన పడుద్దో మీకు తెలుసుగా. వెంటనే గుర్తుపడతారు పక్కన వాళ్ళు, గేరోళ్ళు, పక్క గేరోళ్ళు, పలానక్క అర్థమైపోద్ది. ఇప్పుడు కొంచెం ఆ స్వరం ఉపయోగిస్తారనుకుంటున్నాను. యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలిచే స్థలాన్ని
నిలుచు స్థలమును
నేను ప్రేమించుచున్నాను.
నేను ప్రేమించుచున్నాను.
ఎవరైతే దేవుని యొక్క మందిరాన్ని, దేవుని యొక్క నివాస స్థలాన్ని ప్రేమిస్తారో దేవుడు వారిని ప్రేమించడానికి ఇష్టపడతాడు. ఎవరైతే దేవుని మందిరం మీద మక్కువ ఉండిద్దో, ఎవరైతే దేవుని మందిరాన్ని ప్రేమించే ఆ స్వభావం ఉండిద్దో వారిని దేవుడు ప్రేమించడానికి ఇష్టపడతాడు. దేవుని మందిరం ప్రేమించడానికి చదువు అవసరం లేదు. దేవుని మందిరాన్ని ప్రేమించడానికి పెద్ద క్వాలిఫికేషన్స్ ఏమీ అవసరం లేదు. దేవుని మందిరాన్ని ప్రేమించడానికి నీకు గొప్ప అర్హతలు ఏమి అవసరం లేదు. కానీ నువ్వు చదువున్నా చదువు లేకపోయినా, నీకు ఉద్యోగమున్నా లేకపోయినా, నువ్వు పేద కుటుంబంలో ఉన్నా, పేద స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సరే దైవ మందిరానికి వెళ్ళి నువ్వు ప్రేమించే ఆ స్వభావం నీకుంటే నిన్ను ప్రభువారు ఎంతగానో ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ మందిరాన్ని ప్రేమించే మనసు మనకి రావాలి. ఎప్పుడైతే ఆ మనసు వచ్చిందో అప్పుడు మనల్ని ఆయన ప్రేమను మనం పొందుకోగలుగుతాం. ఇంకొక మాట కూడా, చాలా చక్కని మాట కూడా చూడగలుగుతాం. 122వ కీర్తన, 122వ కీర్తన, 122వ కీర్తన 6వ వచనం.
యెరూషలేము యొక్క
యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయండి.
యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు
యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు.
యెరూషలేం అంటే అదొక పెద్ద పట్టణం. ఆ పట్టణాన్ని ప్రేమిస్తే మనం ఎందుకు వర్ధిల్లుతాం? ఆ పట్టణాన్ని ప్రేమించడం వల్ల మనం ఎందుకు వర్ధిల్లుతాం? అసలు మనదే ఊరు? మనం చెన్నంపల్లి, అవునా? మంది ఈ ఊరు. ఎక్కడో ఉన్న యెరూషలేమని మనం ప్రేమించడం ఏంటి? ఎక్కడో ఉన్న యెరూషలేం కోసం మనం ప్రార్థన చేయటం అంటే, యెరూషలేం అంటే యెరూషలేం పట్టణం కాదు, ఆ పట్టణములో ఉన్న దైవ మందిరం ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పట్టణములో దైవ సన్నిధి ఉన్నది. ఆ పట్టణములో దైవ సన్నిధి ఉంది. ఆ దైవ సన్నిధిని ప్రేమించేవారు దేవుడు వర్ధిల్లింపజేస్తాను అన్నాడు. దేవుడు వర్ధిల్లింపజేస్తానన్నాడు. నువ్వు ఎక్కడ వర్ధిల్లుతావంటే ఆయనను, ఆయన సన్నిధిని నువ్వు ఎంతగా ప్రేమిస్తూ ఉంటావో ఆయన ప్రేమను పొందుకుంటావు, అంతగా నువ్వు వర్ధిల్లుతావు. 92వ కీర్తనలో దయచేసి పరిశుద్ధ గ్రంథాలు చూడాలి. పరిశుద్ధ గ్రంథ మరి ఏమీ తక్కువ కాలేదనిరి. అందుకైనా ఇప్పుడైతే సంచి గలవాడు సంచి జాలయు తీసుకొని పోవలెను, కత్తి లేని వాడు తన బట్టలమ్మి కత్తి కొనుక్కోవలెను. ఏం కొనుక్కోవాలా? కొనుక్కోవాలా వద్దా? ఖరీదైన చీర కొంటావు కదా, 1000 రూపాయలు తక్కువలేదా? ఇప్పుడు 1000 రూపాయలు కొనేవాళ్ళు లేరు కదా. 2000, 3000, 5000. బట్టల షాపులు పెరిగినాయా తగ్గుతున్నాయా?
పెరిగినాయి, పెరిగినాయి,
ఏం మాట్లాడరు? పిల్లల పిల్లలకే, పెద్దోళ్ళ పెద్దోళ్ళకే, మగోళ్ళకి మగోళ్ళకే, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకే, మళ్ళీ లోపల ఉన్న డ్రెస్సులు సపరేట్, మళ్ళీ షాపులు పెరిగినా పెరగలేదా?
పెరిగింది.
మీకు తెలియని షాప్ ఏమైనా ఉందా గుత్తిలో? మీకు అన్ని షాపులు తెలుసు, ఎక్కడ హోల్సేల్ ఇచ్చేది కూడా తెలుసు, ఎంత ఖరీదు కూడా తెలుసు. తప్పులేదు, నేను కొనుక్కోవటంలో నేనేం అంటలా, మిమ్మల్ని ఏం బాధ పెట్టలా. దానికంటే విలువైంది ఈ రెండంచులు కలిగిన ఖడ్గం బైబిలు.
ఆమేన్.
చెప్పలు కొడదాం గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా.
రెండంచులు కలిగిన ఖడ్గం బైబిలు నీ జీవితంలోకి చాలా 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 విలువైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ బట్టలు లేకపోయినా అట్టని బట్టలు వేసమని తిరగమని చెప్తున్నా. ఇది పాత బట్టలు వేసుకున్నా ఏ బట్టలు వేసుకున్నా కానీ బైబిల్ ఉంటే నీ చేతిలో విలువ. Praise Lord. ఏముంటే విలువ?
బైబిల్
ఈ బైబిల్, ఈ కత్తి ఉంటే విలువ. ఈ బైబిల్ లేకుండా నేను వచ్చాను ఇక్కడ మీ మధ్యలోనికి ఎవరైనా అంటారు. అదే బైబిల్ పట్టుకొని వస్తున్నాను పాస్టర్ గారు అంటారు, గౌరవిస్తారు, కుర్చీ వేస్తారు, టీ ఇస్తారు, బిస్కెట్స్ ఇస్తారు, అన్నం పెడతారు, అన్ని విలువ వస్తాయి. అవును తెలుసా? ఇంకొక మాట కూడా చెబుతా. కీర్తన గ్రంథం 149, కీర్తనలు 149,
విధింపబడిన తీర్పు వారి మీద.
149 9వ వచనం చదువమ్మా. విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు కలిగిన ఖడ్గమున్నది.
రెండు
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే.
యెహోవాను
హల్లెలూయా. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. ఏది? సెల్లు. ఘనత సెల్లు. మా ఇంట్లో సెల్లు లేదన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తారా?
మా ఇంట్లో సెల్లు లేదు పాస్టర్ గారు అన్న వాళ్ళు ఒక్కళ్ళన్నా, మా ఇంట్లో లేదు సార్ అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ముసలమ్మకు కూడా సెల్లు కావాలా? ముసలమ్మకు కూడా సెల్లు కావాలా? సెల్లు లేనిదే నిద్ర రాదు. సెల్లే లోకం అయిపోయింది, సెల్లే లోకం అయిపోయింది. మంచిదే, నేను సెల్లు వాడుకోవద్దని అంటలా. పవర్ కట్ట
పెట్టు.
ఇది పెట్టాలా? ఓకే,
ఉంది సార్, ఉంది ఉంది.
ఉందా? పోయిందా? హల్లెలూయా. దాన్ని పెట్టా.
విజయ్, అవతల అవతల కింది.
ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో. ఆ కాంజీరుడు ఎల్లప్పుడు దేవుని ఆయన బలమును ప్రసిద్ధ చేయు, ఆయన బలమును ప్రసిద్ధ చేయు, ఆకాశ విశలమందు, ఆకాశ విశలమందు ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి. చప్పట్లు చప్పట్లు. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు. తాంబూరతోను నా చెంబుతోను తాంతి వజములతో, ఆ తాంతి వజములతో ఎల్లప్పుడు ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆయనకి మహిమ కలుగును గాక. మంచిది. ఎక్కడ ఆగాం మనం? చెప్పాలి, ఎక్కడ ఆగాం?
9 వచ్చిన కాదు సార్.
ఏ 9
140.
కీర్తనలో ఆగాం కదా. అక్కడ కూడా ఏం చెప్పామంటే, రెండొంచులు కలిగిన ఖడ్గము వారి చేతిలో ఉంటే ఆయన భక్తులకు ఘనత ఇదేనంట. ఆయన భక్తులైన వారికి ఘనత ఏంది? అందరు చెప్పండి, బైబిల్. అందరు చెప్పండి, చేతులు పైకెత్తండి, బైబిల్ పైకెత్తండి, బైబిల్ పైకెత్తండి. అందరూ ఎత్తారా? ఇదే నాకు ఘనత.
ఏ నాకు ఘనత.
మీకు నోరు లేవు ఉంటే ఎందుకు చెప్పరు మరి? ఇదే ఘనత నాకు.
ఇదే ఘనత నాకు.
లేనోళ్ళు ఏం చేస్తారు మరి? ఘనత ఏది? సంపాదించుకో, ఈరోజు నీకు వచ్చింది అవకాశం. ఖరీదు కలిగిన బట్టలు కొంటున్నావేమో నాకు తెలియదు, కానీ నాకు బైబిలు ఇది నాకు దాదాపుగా ఈ బైబిల్ నాది 6దో 7దో అనుకుంటున్నా బైబిల్. ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ విషయం చెబుతున్నాయంటే, బైబిల్ దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమిస్తే దేవుని వాక్యము నిన్ను బ్రతికించుకొని ఆశీర్వాదకరంగా నడిపించుకోగలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వాక్యము నా పాదాలకు దీపం, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది ఇచ్చేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే నాకు నెమ్మది ఇచ్చేది, ఇదే నాకు నెమ్మది ఇచ్చేది. డబ్బు కాదా, బంధువులు కాదా, ఆస్తి కాదా, వాళ్ళెవ్వరూ నెమ్మది ఇవ్వలేరు. దేవుని వాక్యము నీ జీవితానికి, నీ కుటుంబానికి నెమ్మదిని కలగజేసేది దేవుని వాక్యం. కాబట్టి ఇంకా మనము ఈ దేవుని వాక్యము లేని బ్రతుకైతే చాలా కష్టమని నేను చెబుతున్నాను. ఈ దేవుని వాక్యం నీ చేతిలో ఉండాలి. నువ్వు చేతిలో పెట్టుకొని చక్కగా నడుస్తూ ఉంటే నీకు ఘనత వస్తుంది. ఇది దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఒకసారి బెంగళూరులో దేవుని వాక్యం అందించిన తర్వాత ఆ శివాజీ నగర్లో వెళ్దామని చెప్పేసి అన్నప్పుడు అక్కడ నన్ను పిలిచిన వాళ్ళు అన్నారు, బ్రదర్ మీరు శివాజీ నగర్లో తిరగండి పర్లేదు, కానీ బైబిల్ పట్టుకొని తిరగొద్దన్నారు. బైబిల్ పట్టుకొని ఆ బజార్లో వెళ్ళొద్దన్నారు. చాలా ప్రాణం అయిపోయింది, బాధ అనిపించింది. అయ్యో ప్రాణమంతా బైబిల్. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు బైబిల్ పట్టుకొని వెళ్ళటం, బైబిల్ తీసుకెళ్ళటం నాకు చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా నా వెంట బైబిల్ లేకుండా వెళ్ళను, నేను ప్రయాణం చేయను. ఏ ఊరికి వెళ్ళినా, ఏ ప్రాంతంకి వెళ్ళినా ఈ బైబిల్ ఖచ్చితంగా నా ఎమ్మటి ఉండాలి.
కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథం అనేది మీకు, మీ కుటుంబాలకు ఎంతో క్షేమం, ఎంతో ఆశీర్వాదం, ఎంతో దీవెన. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియమైన వార్లారా, ఈరోజు నీకు ఇది విలువైందిగా నువ్వు భావించుకొని తీసుకోవడానికి ప్రయత్నం చేయి. బైబిలే చెబుతుంది, కొనుక్కో, ఫ్రీగా ఎందుకు కొనుక్కో, ఖరీదు పెట్టి. ఫ్రీగా ఇస్తే విలువ ఉండిద్దా, కొన్నదానికి విలువ ఉండిద్దా? ఏం మాట్లాడరు కదా కదా. కొంటే నువ్వు జాగ్రత్తగా చూసుకోగలుగుతావు, జాగ్రత్తగా పెట్టుకోగలుగుతావు. కాబట్టి మీరు ప్రార్థన చేసుకోండి. సరే, నేను సబ్జెక్టులోకి వెళ్తున్నాను. వాక్యము జ్ఞాపకం చేసుకోండి, జాగ్రత్తగా వినండి. దేవుని మాటలు మీరు జాగ్రత్తగా వింటారని నేను అంత దూరం నుంచి వచ్చాను. దేవుని వాక్యాన్ని ఏం చెబుతుందంటే, ఆయనను ప్రేమించిన, ఆయన మందిరాన్ని ప్రేమించిన, ఆయన సన్నిధిని వెతికిన దేవుడు వారిని ప్రేమించడానికి ఆయన ఇష్టపడతా ఉంటాడు. 105వ కీర్తన 4వ వచనములో చక్కని మాట ప్రభువారు రాయించి ఉంచాడు. 104వ కీర్తన 5వ వచనం చదవాలి ఎవరైనా.
భూమి ఎన్నటికీ భూమి ఎన్నటికీ కదలకుండునట్లు.
అమ్మా, 104ఏనా? 105 4వ వచనం, 105వ అధ్యాయం 4వ వచనం. అమ్మా, దేవుణ్ణి ఎదకండి, ఆయన బలాన్ని వెతకండి, ఆయన సన్నిధిని నిత్యము వెదకండి. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నువ్వు వెతకాల్సిన ప్లేసు, నువ్వు వెతకాల్సిన స్థలము ఏంటంటే ఆయన సన్నిధి. ఆయన సన్నిధిని నువ్వు వెతుక్కుంటూ రావాలి. ఆయన సన్నిధిలో నువ్వు వెతుక్కుంటూ వచ్చినప్పుడు, ఆయన బలాన్ని వెతికి వచ్చినప్పుడు, ఆయన సన్నిధిని వెతికినప్పుడు నువ్వు ఆయన బలమును, ఆ ఆశీర్వాదమును నువ్వు పొందుకోగలుగుతావు. మనకే అడగుదిరిద్ది? ఆదివారం అయితే బట్టలన్నీ బయటేస్తామయ్యా. ఆదివారం అయితే బట్టలన్నీ ఏం పని లేని వాళ్ళు బియ్యంలో రాళ్ళన్నీ ఏరుకుంటారు కదా. ఏం పని లేకపోతే రాళ్ళన్నా ఏరుకుంటా కాలక్షేపం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆదివారము నువ్వు దేవుని సన్నిధిని, నీకు దేవుడు ఏ వారము ఇక్కడ ప్రార్థన జరుగుతుందో ఆ వారము నువ్వు దైవ సన్నిధిని ఎత్తుక్కుంటూ వెళ్ళినప్పుడు ఆ బలాన్ని నువ్వు చూడగలుగుతావు. ఆయన సన్నిధిని, దేవుని వాక్యమే చెబుతుంది, ఆయన సన్నిధిని వెతకండి అని. ఎత్తుక్కుంటూ రావాలా ఆయన బలాన్ని ప్రేమిస్తూ ఆయన సన్నిధిని. ఎందుకంటే చాలా గ్రామాలు నేను తిరుగుతున్నప్పుడు అనేకమైన గ్రామాల్లో మందిరాలు లేక, పాస్టర్ గారు లేక అల్లాడిపోతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి.
చాలా ప్రాంతాల్లో పాస్టర్ గారు లేరు, చాలా ప్రాంతాల్లో చర్చిలు లేవు. చాలా ప్రాంతాలు నేను గమనిస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు, అరే ఈ గ్రామంలో పాస్టర్ గారు లేరా, ఈ గ్రామంలో చర్చి లేదు కదా అని ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ప్రభువా ఎవరినన్నా పంపించు నాయనా అని చెప్పేసి అడుగుతూ ఉండేవాడిని. ఎందుకు? కారణం ఏంటంటే దైవ సన్నిధి అక్కడ ఉంటే ఆ దైవ సన్నిధి అనేది ఆశీర్వాదంతో నింపబడిపోతూ ఉండదు. మీరు ఈ గృహాలు కట్టుకున్నారు కదా, ఈ ఇల్లు కట్టుకున్నారు కదా, మీ గుడారాల దగ్గర, మీ గృహాల దగ్గర ఈ యొక్క దైవ సన్నిధి అనేది ఉండటం ఎంతైనా క్షేమం. దేవుని దైవ సన్నిధిలో ఉన్న ఆనందం నీకు అర్థం కావట్లా, దైవ సన్నిధిలో ఉన్న ఆ మెలకువ అనేది నీకు అర్థం కావట్లా. ఆనాడు వాళ్ళు ప్రేమించారు కాబట్టి వాళ్ళు దీవించబడ్డారు. దావీదు దేవుని మందిరం పట్ల ఎంత మక్కువండి, ఎంత మక్కువండి. అసలు ఒక మాట అంటాడు 82వ కీర్తనలో, ఆయన మందిరానికి స్థలం చూసేదాకా నేను నిద్రపోను, స్థలం చూసిన దాకా నిద్రపోను, స్థలం చూసిన దాకా నిద్ర. ఇక్కడ ఎంతమంది కూర్చున్నారు? మందిరం ఊడ్చేవాళ్ళు ఉన్నారా? తుడిచేవాళ్ళు ఉన్నారా? కడిగేవాళ్ళు ఉన్నారా? మీరు అలాగ చేస్తే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు బిడ్డ. పాస్టర్ గారు చూడాల్సిన అవసరం లేదు, ఇంకొకళ్ళు చూడాల్సిన అవసరం లేదు, ఇంకొకళ్ళు చూడాల్సిన అవసరం లేదు. నువ్వు చీపురు పట్టుకున్నప్పుడే నీ ప్రభువు నిన్ను చూస్తున్నాడు. హల్లెలూయా. చీపురు పట్టుకోకూడదా? తీసుకుంటూ చూస్తూ అంటది పండు తీసుకుని.